నమస్తే, నేను వెంకట్ విజయనగరం.
నా శ్రీనిలయం, నా శ్రీనిలయం.
అన్నయ్య, అన్నయ్య, నాన్నను వదిలి వెళ్ళిపోతారా?
సుశీల, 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 నేనెంత దురదృష్టవంతుడో చూశావా? నీ కొడుకులు నన్ను ఏకాకిని చేసిపోతున్నారు. వాళ్ళు లేకపోతే నేను ఒడ్డున పడ్డ చేపలాగా ఏమీ చెయ్యలేనని భావించాను. ఒరేయ్, ఈ రాజా రఘుపతి ఎప్పుడూ రాజేరా, ఆగమని కొడుకుల కాళ్ళు పట్టుకునే అర్భకుడు కాదురా. ఒరేయ్, ఈ రఘుపతి లాంటి వాడు మరొకడు లేడురా, లేడు. నా రక్తాన్ని ధారపోసైనా సరే నా శ్రీనిలయాన్ని సంపాదించుకుంటాను. నాలో న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ ఇంకా నిలిచి ఉంటే నా ఆశయాన్ని సాధించి తీరుతాను. పోండిరా, పోండి.
ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి.
ఏదో ప్రయత్నం చేస్తున్నా సార్, చూద్దాం.
ఉన్నవాడిదే రాజ్యమురా, లేని వాని పని పూజ్యమురా. మనుషులలోనా మమతలు లేవు, మంచితనానికి రోజులు కావు. మనుషులలోనా మమతలు లేవు, మంచితనానికి రోజులు కావు. అంతా స్వార్థం, జగమంతా స్వార్థం. ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి.
Follow Parthu sixty.
ఒకడికి నేతల వంచనురా, బానిసగా జీవించనురా. విన్ను విరిగి పైపడినా గాని అవమానాన్ని సహించనురా. ఒరేయ్ ఉంటే వేళకింత తింటారా, లేకుంటే పస్తులుంటా. ఒరేయ్ ఒరేయ్ మిమ్ము నమ్ముకొని పుట్టానా, మీరుద్ధరింతురనుకొన్నానా. మిమ్ము నమ్ముకొని పుట్టానా, మీరుద్ధరింతురనుకొన్నానా. పోతున్నారా వెళ్ళిపోతున్నారా, ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి.
ఏదో కొంచెం కష్టమే సార్ నాలాంటి వాడికి, కానీ ఏదో ప్రయత్నం చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం.
Follow part sixty.
కాలం మారకపోతుందా, కష్టం తీరకపోతుందా, అదృష్టమన్నది ఇంటికి వచ్చి తలుపులు తట్టకపోతుందా? అప్పుడు మీరేమంటారు? మా నాన్నే మా నాన్నే మా బాబే అంటూ నీడకు చేరే పక్షుల్లాగా బెల్లం చుట్టూ ఈగల్లాగా, నీడకు చేరే పక్షుల్లాగా బెల్లం చుట్టూ ఈగల్లాగా మూగకపోరు నే చూడకపోను. ఎవ్వడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి.